రైట్, అగ్రరాజ్యంలో ఏకంగా మాజీ అధ్యక్షుడు ట్రంప్ పైనే తుపాకీ గర్జించింది. ఈ విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ యుఎస్ఏ నుండి మా ప్రతినిధి లక్ష్మణ్ లైవ్ లో అందిస్తారు. నమస్తే లక్ష్మణ్ గారు.
నమస్తే అండి.
రైట్, అసలు ట్రంప్ పై కాల్పులు జరిపిన వ్యక్తి ఎవరు అనుకోవచ్చు? ఏకంగా అసలు మాజీ అధ్యక్షుడిపైనే ఇట్లాంటి దాడి గతంలో అయితే మనం ఎప్పుడు చూడలేదు. ఏకంగా ట్రంప్ పైనే దాడి జరగడాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
ఇది బేసిక్ గా ఇంకా ఎవరు
లక్ష్మణ్ గారు కొంచెం వెనక్కి జరగరా, ఫ్రేమ్ సెట్ అవ్వాలి, కొంచెం వెనక్కి, ఇంకొంచెం. రైట్ అండి, thank you.
So basic గా ఇంకా మనకు ఎవరు అని చెప్పి సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ పూర్తిగా చెప్పలేదండి. యాక్చువల్ గా వాళ్ళు రివీల్ చేస్తున్నారు. కాకపోతే ఏం జరిగిందంటే సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ పెరిమీటర్ నుంచి దూరంగా, యాక్చువల్ గా ర్యాలీలో మనం ఇందాక అనుకున్నట్టు సిక్స్త్ లైన్ లో అలా లేకుండా తను ఆ ఎవరైతే షూట్ చేశారో ఆ బిల్డింగ్ నుంచి దూరం నుంచి షూట్ చేశారో. విత్ ఇన్ సెకండ్స్ మీరు చూసారంటే ఆ సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ ఎప్పుడైతే ఫస్ట్ గన్ షాట్ వచ్చిందో within forty five seconds to one minute లోనే ఆ అతన్ని చంపేశారనమాట. చంపేసిన తర్వాత ఒక పోలీస్ ఆఫీసర్ ఆ సీక్రెట్ సర్వీస్ ఏజెంట్ స్టేజ్ పైకి వచ్చి ట్రంప్ ని అక్కడ ఉన్న వెళ్ళే అందరు ప్రజలకి చెప్తున్నాడు, is done all good all good చంపేశామని చెప్పేసి చెప్పిన తర్వాత కొంచెం కూల్ డౌన్ అయ్యారు. బట్ వెరీ చాలా ఇది ఎందుకు ఏమిటి అని ఇంకా వాళ్ళు డీటెయిల్స్ తెలియజేసుకోవాలి. నేను అనుకోవడం పెన్సిల్వేనియా వచ్చేసి ఒక బేసిక్గా ఎక్కువ ఆఫ్రికన్ నల్ల జాతీయులు ఎక్కువ ఉండొచ్చు బేసిక్గా. అలా కూడా ఏమన్నా ఈ ట్రంప్ కొంచెం లాస్ట్ టైం అయింది కదా బ్లాక్ లైఫ్ మ్యాటర్స్ అని చెప్పేసి దాని గురించి కూడా ఉండొచ్చు ఏమో అని ఒక ఒక పర్స్పెక్టివ్ అని మనం ఆలోచించవచ్చు. కావాలంటే ఈ చెప్పాలంటే ఈ బైడెన్ ఒక బేసిక్ ఏంటంటే ఇది డెమోక్రటికన్ పార్టీస్ కి బేసిక్ ఇది ఒక పెద్ద మచ్చలాగా. అప్పుడెప్పుడు నైన్టీన్ ఎయిటీ వన్ లో ఒక పాత ప్రెసిడెంట్ కి ఒకసారి ఒక ఈవెంట్ జరిగింది ఇలానే అసాసినేషన్ అటెంప్ట్. ఇప్పుడు ఇలా జరగడం అన్నది ఒక పెద్ద మచ్చలాగా అయిపోయింది అనమాట యాక్చువల్గా. సో లక్కీ ఏంటంటే విత్ ఇన్ జస్ట్ చాలా నారోగా ట్రంప్ మిస్ అయ్యారండి. ఈ బేసిక్ ఈ పార్ట్ లో ఇంకొంచెం ఉంటే బ్రెయిన్ కి తగిలిండే తనకి చాలా నారోగా ఇయర్ కి తగిలి అది మిస్ అయింది యాక్చువల్ గా చెప్పాలంటే. ఒక ప్రజలు ఒక సామాన్య ప్రజలు చనిపోవడం జరిగింది, ఇద్దరు సివియర్ గా ఇంజూర్డ్ అయ్యారు. ఈ వ్యక్తిని ఇంకా బాడీని ఇంకా ఆ బిల్డింగ్ పైనే ఉన్న ఫొటోస్ ఒకటే బయటకు వచ్చే ఇప్పటి వరకు ఫలానా వాళ్ళు అని చెప్పేసి ఇంకా పూర్తిగా రివీల్ చేయలేదు యాక్చువల్లీ.
అంటే ప్రస్తుతం ట్రంప్ పరిస్థితి అయితే పూర్తిగా నిలకడగానే ఉందనుకోవచ్చా?
యా, ప్రస్తుతానికైతే as per the official update ఆయన నిలకడగానే ఉన్నారు. బట్ అక్కడ చూస్తే మాత్రం ఒక్కసారిగా అమెరికా మొత్తం ఉలిక్కి పడింది. ఎందుకంటే ట్రంప్ జరిగిన తర్వాత వెంటనే సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ వచ్చేసి తన్ని అందరు ప్రొటెక్ట్ చేయడానికి వచ్చారు. ఆ తర్వాత మనం విన్న న్యూస్ వచ్చిన న్యూస్ ఏంటంటే అక్కడ ఉన్న ప్రజలు మనకు చెప్పడం కొంతమంది ఫాస్ట్ గా ఎంటైర్ పెన్సిల్వేనియా ఆ ఏరియా మొత్తం సరౌండింగ్స్ నాకు తెలిసి పది పదిహేను మైల్ రేడియస్ వరకు మొత్తం అంతా పోలీసులు, ఇంకా ఒక యుద్ధం జరిగితే ఎలా వస్తారో అలా పోలీసులు వచ్చేసారని కూడా విన్నారు. చాలా భయపడ్డారు ప్రజలు అక్కడ కూడా ఏం జరుగుతా ఉందని చెప్పేసి సడన్ గా. సో ఆయన అయితే నిలకడగానే ఉన్నారండి. మోస్ట్లీ లైక్లీ నేను అనుకోవడం ట్రంప్ చాలా ఒక స్ట్రాంగ్ వ్యక్తి. సో మోస్ట్లీ ఈ రోజు నైట్ మన మా లోకల్ టైంకి లేదంటే రేపు మార్నింగ్ కి ఇన్ కేస్ ఏమైనా అట్లీస్ట్ వీడియో స్టేట్మెంట్ ఇస్తారని అనుకుంటున్నాను నేను. బైడెన్ కూడా ఇంకా మాట్లాడలేదు. బైడెన్ కూడా కొన్ని ప్లాన్స్, ఆయన బైడెన్ ప్రెసిడెంట్ గారు కొన్ని ప్లాన్స్ క్యాన్సిల్ చేసుకొని is coming back to D C, డీసీకి వస్తున్నారని కూడా అంటున్నారు. ఈ విషయానికి తనకు he has to get update from the Secret Service agents and F B I నుంచి అని కూడా అని కూడా చెప్తున్నారు.
అంటే అమెరికాలో అంటే అ- అగ్రరాజ్యంలో ఎన్నికల ప్రచారం అంటే సెక్యూరిటీ కూడా బాగా ఉంటుంది అనేది మనకి బాగా అర్థమయ్యే విషయం. సో ఇక్కడ మనం సెక్యూరిటీ ఫెయిల్యూర్గా చూడొచ్చా, ఎలా చూడాలి దీన్ని?
ఇది మాత్రం డెఫినెట్ గా ఆ కోణంలో కూడా ఆలోచించాల్సిన విషయమే. డెఫినెట్ గా సెక్యూరిటీ ఫెయిల్యూర్ కూడా అయిండొచ్చు అని చెప్ చెప్పేదానికి కూడా ప్రిలిమినరీ గా చెప్పొచ్చు. ఇది జరగకుండా ఉండాల్సింది. యాక్చువల్ గా అగ్రరాజ్యంలో ఒక మాజీ ప్రెసిడెంట్ కి ఇలా జరగడం అన్నది ఆ, పొరపాటున ఏదన్నా జరిగి ఉంటే ఇది ఎంత పెద్ద ఇష్యూ అయ్యేదో మనం ఊహించలేము. యాక్చువల్ గా ఆయన ఎట్లో చిన్న మిస్ అయింది కాబట్టి సరిపోయింది. బట్ డెఫినెట్లీ నేను అనుకోవడం కొన్ని చేంజెస్ అయితే జరుగుతాయండి. నేను ఇప్పుడే వింటున్నాను యాక్చువల్ గా కొన్ని మన సోర్సెస్ నుంచి. సోర్సెస్ ఏం చెప్తున్నాయంటే ఆ సీక్రెట్ సర్వీస్ ఏజెంట్ లో కూడా కొన్ని మార్పులు చేస్తారు అని చెప్పి చెప్తున్నారు. ఏం చేస్తారు అన్నది వేచి చూడాలి. బట్ ఇది ఇది వెరీ అన్ఫార్చునేట్. అది ఎన్- ఒక ఒక ప్రెసిడెంట్, మాజీ ప్రెసిడెంట్ కే భద్రత లేని లేని కోణంలో అంటే ప్రజలు కూడా ఎంత భయాందోళన చెందుతారు అన్నది కూడా పెద్ద విషయం యాక్చువల్గా.
రైట్ లక్ష్మణ్ గారు, ఈ ఘటనతో రిపబ్లిక్ పార్టీ ఎన్నికల ప్రచారానికి బ్రేక్ పడే అవకాశం ఉందా లేదా సజావుగా మళ్ళీ సాగుతుందా? రిపబ్లిక్ పార్టీ నాయకులు ఏమంటున్నారు?
రిపబ్లిక్ పార్టీ బేసిక్ గా థర్స్డే రోజు ట్రంప్ యాక్చువల్ గా వైస్ ప్రెసిడెంట్ నామినీని కూడా డిక్లేర్ చేయాల్సిన ఉంది అనమాట షెడ్యూల్ లో. సో అది ఒక డిస్కషన్ జరుగుతా ఉంది. ఆ, చిన్న దెబ్బ అయితే మోస్ట్ లైక్లీ తను రేపే ఆ, రేపో ఎల్లుండో నేను అనుకోవడం Trump is a very strong candidate. General గా కూడా ఆయన ఒక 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 స్ట్రాంగ్ మాజీ ప్రెసిడెంట్. ఒక మ, చూడాలంటే మనం అనుకుంటే మన తెలుగు భాషలో మొండి వ్యక్తి, పట్టుదల వ్యక్తి. సో ఆ, త్వరగా కూడా షెడ్యూల్ ఏమైనా కొద్దిగా మారొచ్చు అనుకుంటాను. బట్ ఎక్కడున్న ట్రంప్ వచ్చేసి జనరల్ గా తన సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ తో ఎప్పుడు కూడా నైట్ ఎక్కడ స్టే చేయరు అనమాట. ట్రంప్ గారు వచ్చేసి always Trump properties across U S లో తనకి ఆయన రియల్ ఎస్టేట్ లో పనిచేసి రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ ఉన్నాయి. న్యూయార్క్ లో ట్రంప్ టవర్ ఉంది, వేరే చోట్ల ఫ్లోరిడాలో ట్రంప్ ఏరియాస్ ఉన్నాయి, అక్కడే స్టే చేస్తారని చెప్పి కూడా విన్నాను బేసిక్ గా. కాబట్టి ఓవరాల్ గా ఏమవుతుందంటే కొంచెం డిలేస్ ఉండొచ్చు, బట్ ఇక్కడి నుంచి స్పీడ్ పెంచుతారు రిపబ్లికన్ పార్టీస్ అని కూడా నేను భావిస్తున్నానండి.
రైట్, thanks Laxman గారు, thanks for joining.